Hi everyone, welcome back to our YouTube channel Kishvith Creations. ఈరోజు వీడియోలో మనం పండగ రోజు చేసుకునే పూర్ణం బూరెలు ఉదయాన్నే అప్పటికప్పుడు చాలా ఈజీగా తొందరగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ వీడియోలో చూపించిన కొలతలతో చేస్తే బయట క్రిస్పీగా లోపల చాలా సాఫ్ట్గా ఉండే ఈ పూర్ణం బూరెలు చాలా టేస్టీగా వస్తాయండి. అందుకోసం నేను ఇక్కడ ఒక కప్పు మినప్పప్పు తీసుకున్నాను. ఒక కప్పు మినప్పప్పుకి రెండు కప్పుల బియ్యం తీసుకోవాలి. అప్పుడు చాలా బాగా కుదురుతాయి ఈ పూర్ణం బూరెలు అనేవి. ఈ పప్పుని రైస్ని మీరు కావాలంటే ముందు రోజు నైట్ నానబెట్టుకోవచ్చు, లేదంటే అర్జెంటుగా మనం పండగ రోజు ఉదయాన్నే చేసుకోవాలి అనుకుంటే ఉదయాన్నే లేచిన వెంటనే నానబెట్టేస్తే మనం పూజ చేసే టైం కల్లా మనం ఇది అప్పటికప్పుడు ఈ పిండి రుబ్బుకొని చేసుకోవచ్చండి. రెండు మూడు గంటలు నానబెట్టుకున్నా సరిపోతుంది. వీటిని ఈ మనం తీసుకున్నటువంటి ఈ రైస్ని పప్పుని రెండుసార్లు శుభ్రంగా కడుక్కొని మనం ఒక దాదాపు నాలుగు గంటలైనా ఇక్కడ నానబెట్టుకుందాము. మీకు టైం లేదు అనుకుంటే దాదాపు ఒక మూడు గంటలు నానబెట్టుకున్నా సరిపోతుందండి. తర్వాత నేను ఇక్కడ ఈ పూర్ణం కోసం ఒక గ్లాసు శనగపప్పు తీసుకుంటున్నాను. ఈ శనగపప్పును కూడా మనం కడిగి శుభ్రంగా పెట్టుకొని ఒక గంట పాటు నానబెట్టుకుంటే సరిపోతుందండి. మనం ఒక గంట నానబెట్టుకుంటే ఈ శనగపప్పు అనేది మంచిగా నానుతుంది కాబట్టి చాలా సాఫ్ట్గా పూర్ణం అనేది వస్తుంది. ఒక గంట తర్వాత నానిన ఈ పప్పు చూసారా, మనం చేయితో ఇలా ప్రెస్ చేస్తే కాస్త మెత్తగా అవుతుంది. అప్పుడే మనం పూర్ణం ఉడకబెట్టిన తర్వాత కూడా చాలా సాఫ్ట్గా అవుతుంది. ఈ నానబెట్టుకున్నటువంటి పప్పుని వాటర్తో సహా మనం కుక్కర్లో వేసి ఇంకా కొంచెం మనకు సరిపడంత వాటర్ కొన్ని వేసుకొని మనం మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక టూ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. చూసారు కదా, ఇలా మనం చేయితో ప్రెస్ చేసి చూస్తే మనకి మెత్తగా ఉడికిపోయి ఉంటుంది. ఈ విధంగా ఉడికితే చాలు. ఈ మన ఒక స్ట్రైనర్ సహాయంతో మనం అందులోంచి వాటర్ అంతా వంపుకొని ఈ శనగపప్పు అనేది సపరేట్ చేసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు చూస్తుంది మనం నానబెట్టుకున్నటువంటి మినపప్పు రైస్ని కూడా వాటర్ అంతా వంపేసి వాటర్ ఏమాత్రం లేకుండా ఓన్లీ ఆ పప్పు రైస్ మాత్రమే మనం మిక్సీలో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి.
మనం మిక్సీ పట్టేటప్పుడు ఇలా చూసుకొని కొంచెం బాగా దగ్గర పడ్డట్టుగా ఉంటే కొంచెం అంతా చూసుకుంటూ జాగ్రత్తగా కొంచెం వాటర్ కలుపుకుంటూ మనం మిక్సీ పట్టుకోవాలి. ఈ వీడియోలో చూస్తున్న విధంగా మనకు ఇలా ఉండాలి. మిక్సీ పట్టిన తర్వాత మనకు ఈ కన్సిస్టెన్సీ అనేది ఇలా రావాలి. చూస్తున్నారు కదా, మనకు లూజ్గా ఉండకుండా మనం ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మనం తీసుకున్నటువంటి రైస్ పప్పు అంతా మిక్సీ పట్టుకొని తీసుకుందాం. తర్వాత మనం ఉడకబెట్టుకున్నటువంటి శనగపప్పు ఉంది కూడా ఉంది కదా, అది కూడా మనం మిక్సీ పట్టుకొని ఇది కూడా వాటర్ వేయకుండా జాగ్రత్తగా మనకు ఆ పప్పు అనేది మంచిగా మెత్తగా మిక్స్ అయ్యే వీలైనంత మెత్తగా మిక్స్ అయ్యి మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడ మనం మిక్సీ పట్టుకున్నట్టే ఈ శనగపప్పును కూడా పక్కన తీసి పెట్టుకుందాము. తర్వాత మనం ఇక్కడ ఒక గ్లాస్ బెల్లం తీసుకున్నాను. ఇది కరెక్ట్గా సరిపోతుందండి. స్వీట్ ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు ఇంకాస్త వేసుకోవచ్చు. ఇది మనకు పాకం రావాల్సిన అవసరం లేదు. మనం మాడిపోకుండా జాగ్రత్తగా దీన్ని కలుపుతూ ఉండాలి. మనకు జస్ట్ బెల్లం కరిగితే చాలు. ఇలా కంటిన్యూగా కలుపుకుంటూ ఈ బెల్లం అంతా మనం కరిగించుకోవాలి. స్టవ్లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఇలా మనం కలుపుకుంటూ ఈ బెల్లం అంతా కరిగేలాగా చూసుకోవాలి. ఈ బెల్లం కరిగిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్నటువంటి ఈ శనగపప్పు ఉంది కదా, ఈ శనగపప్పును మనం ఇందులో వేసి బాగా ఆ బెల్లం అంతా పప్పుకి పట్టేలాగా మనం మాడిపోకుండా జాగ్రత్తగా బాగా మిక్స్ చేసుకుంటూ కలపాలి. ఈ బెల్లంలో ఈ శనగపప్పు అనేది ఎంత మంచిగా మిక్స్ అవుతే మనకు ఆ పూర్ణం అనేది మనకి చాలా టేస్టీగా వస్తుంది. ఒక టూ త్రీ డేస్ మనం పెట్టుకు బయట పెట్టుకున్నా కూడా అది ఖరాబ్ అవ్వకుండా ఉంటుందన్నమాట. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఆ శనగపప్పు బెల్లం అంతా మిక్స్ అయ్యేలాగా కంటిన్యూగా స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా బాగా కలుపుతూ ఉండాలి. ఇదంతా కాస్త దగ్గర పడ్డ తర్వాత మనకి ఇందులో ఒక స్పూన్ నెయ్యి వేసి కలుపుకోవాలి. నెయ్యి వేయడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది. అందుకోసమే ఇందులో ఒక స్పూన్ నెయ్యి వేసి ఇదంతా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇక్కడ నేను ఫ్లేవర్ కోసం ఒక స్పూన్ కొంచెం అంత యాలకులు దంచి ఇక్కడ యాలకుల పొడి కూడా వేస్తున్నాను. మనం వేసిన నెయ్యి యాలకులు అదంతా మిక్స్ అయ్యేలాగా కాసేపు ఇదంతా కలుపుకొని మనం స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు.
చూస్తున్నారు కదా, ఇక్కడ మనం మిక్సీ పట్టుకున్నటువంటి ఈ పిండి కన్సిస్టెన్సీ అనేది మనకి ఇలా గట్టిగా ఉండాలి. ఏమాత్రం వాటర్ కొంచెం ఎక్కువైనా కూడా మనకి ఇక్కడ ఆ బూరెలు వేయడానికి బాగా సరిపోదు, మంచిగా రావు. ఇందులో టేస్ట్ కోసం నేను ఇక్కడ ఒక స్పూన్ షుగర్ వేస్తున్నాను, కొంచెం వంట సోడా కూడా వేస్తున్నాను. ఈ షుగర్ వేయడం వల్ల మంచి కలర్ వస్తుంది. అలాగే మనం తీసుకున్న పిండి కూడా చప్పగా లేకుండా మంచిగా స్వీట్గా ఉంటుంది. ఇప్పుడు ఈ పూర్ణం అంతా మనం చల్లారిన తర్వాత మనకు కావాల్సిన సైజులో చిన్న చిన్న ఉండలు చేసి పెట్టు ఉండలు చేసుకొని పెట్టుకుందాము. అంతా పూర్ణం అంతా ఉండలు చేసి పెట్టుకోవాలి. మనం ఇప్పుడు ఈ బూరెలు చేసుకోవడానికి ఒక ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ పోసుకోవాలి డీప్ ఫ్రైకి సరిపడా. తర్వాత మనం తీసుకున్నటువంటి ఒక్కొక్క పూర్ణం ఉండలు మనం ఆ పప్పులో వేసి స్పూన్తో ఇలా ఈజీగా పూర్ణం బూరెలు వేసుకోవచ్చండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం ఈ స్పూన్తో ఆ పూర్ణం ఉండలని ఆ పిండిలో వేసి స్పూన్తో ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా చాలా ఈజీగా ఈ పూర్ణం బూరెలు అనేవి చేసుకోవచ్చండి. ఒకదాని తర్వాత ఒకటి ఇలా మనం పూర్ణం బూరెల్ని స్పూన్తోనే వేసుకొని చాలా ఈజీగా చేసుకోవచ్చు. మొదటి మొదటిసారి చేసేవాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఈ వీడియోలో చూపిస్తున్నటువంటి కొలతలతో చేస్తే మొదటి మొదటిసారి చేస్తున్నా సరే చాలా ఈజీగా పర్ఫెక్ట్గా చాలా మంచి టేస్ట్తో ఈ పూర్ణం బూరెలు అనేవి తయారు చేసుకోవచ్చు. బయట క్రిస్పీగా, లోపల చాలా సాఫ్ట్గా, చాలా టేస్టీగా ఈ పూర్ణం బూరెలు అనేవి అప్పటికప్పుడు మనం పండగ రోజు చాలా ఈజీగా తొందరగా చేసుకోవచ్చు. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే ఈ పూర్ణం బూరెలను ఇంట్లోనే అప్పటికప్పుడు మనం ఇలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.